సమస్యల్లా గ్రీవెన్స్ నిర్వహించకపోవడము, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో పాల్గొనకపోవడము, పెన్షన్లు పంచడంలో పాల్గొనడం, వీటిపైన నోటీసులు ఇస్తున్నారు. కానీ ఇవ్వాల్సింది ఏంటి? భూములు ఆక్రమించినందుకు. ఇవ్వాల్సింది ఏంటి? ఇసుక అక్రమ వ్యాపారం చేసేందుకు. ఇవ్వాల్సింది ఏంటి? కల్తీ మద్యం వ్యాపారంలో పాల్గొన్నందుకు. ఇవ్వాల్సింది ఎందుకు? వెంచర్లు వేసినా కప్పం తీసుకుంటున్నందుకు. ఇవ్వాల్సింది ఎందుకు? నీ నియోజకవర్గంలో కంపెనీ పెడతామన్నా లాలూచి పడుతున్నా, అవినీతి పాల్పడుతున్నందుకు, ఆఖరికి వ్యక్తుల ఆస్తి తగాదాల్లో కూడా దూరుతున్నందుకు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో నీ కష్టార్జితాన్ని రిజిస్టర్ చేసుకోవాలన్నా ఎమ్మెల్యే పర్మిషన్లు కావాలి కదా. దీనికి ఎక్కడ నోటీసులు ఇస్తలేరు. విచిత్రం ఏంటంటే ఇవన్నీ మళ్ళీ ఎవరు చెప్తున్నారు? నేను చెప్పింది కాదు, మీకు తెలుగుదేశం పార్టీ నాయకులు అంగీకరిస్తున్న పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా, ఎమ్మెల్యేలు వ్యక్తుల ఆస్తి తగాదాల్లో కూడా దూరుతున్నారు, వాళ్ళు అవగాహనకు వచ్చినా ఎమ్మెల్యేలు ఇంటలేరు అని. అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఆస్తి తగాదా ఉంటే వాళ్ళు వాళ్ళు అడ్జస్ట్ అయినా కూడా ఎమ్మెల్యే ఒప్పుకుంటలేడు అని ఇవి వాళ్ళు చెప్పింది కదా. తెలుగుదేశం నాయకులు టీవీ ఛానల్ వచ్చి చెప్తున్నారు కదా ఓపెన్ గానే. TDP తిరువూరు ఎమ్మెల్యే బహిరంగంగానే చెప్పాడు కదా, రేషన్ మాఫియా ఇచ్చిన డబ్బులతో మేము వైసీపీ కౌన్సిలర్లు కొన్నాము అని. ఎవరి మీద చర్య తీసుకుంటే ఇప్పుడు ChandrababuNaidu చెప్పండి. ఎమ్మెల్యే తప్పైతే ఎమ్మెల్యే పైన చర్య తీసుకోవాలి, ఎమ్మెల్యే ఆరోపణ నిజమైతే ఎంపీ పైన చర్య తీసుకోవాలి, ఇద్దరు పైన ఎవరి పైన చర్య తీసుకోవాలి కదా. ఆయన చాలా ప్రమాదం, చాలా తీవ్రమైన ఆరోపణలు. మీకు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి డబ్బులతో మేము కొన్నామని చెప్పాడు, రేషన్ మాఫియా డబ్బులతో కొన్నామన్నారు. సో మీకు మా ఎంపీ పేర్ని నాని రాజశేఖర రెడ్డి కల్తీ మద్యంలో ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ అని చెప్పాడు. రేషన్ మాఫియా, మద్యం మాఫియాతో మా వాళ్ళు, ఇసుక మాఫియాతో మా వాళ్ళకి మా ఎంపీకి సంబంధాలు ఉన్నాయన్నాడు. మరి అలా అన్న తర్వాత మీరు ఎమ్మెల్యే పైన చర్య తీసుకోలేదు, ఎంపీ పైన చర్య తీసుకోలేదు అంటే మరి అది అంగీకరించినట్టే కదా ఎమ్మెల్యే ఆరోపణలను. ఎమ్మెల్యే ఆరోపణలను అంగీకరించి నువ్వు చర్య తీసుకుంటావు అన్నట్టు. ఎందుకంటే ఇంత తీవ్రమైన ఆరోపణలు ఇది వేరే వాళ్ళు చేస్తున్న ఇంత కేసే పెడతారు కదా. కానీ ఇంతవరకు where is action? No action. అంటే what does it mean? So అందువల్ల ఇలాంటి గ్రీవెన్సెస్ ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్. అసలు విషయం మీద పట్టించుకోండి. భూమి, ఇసుక, మద్యం, ఆస్తు తగాదాలు ఇలాంటి వాటిలో తలదూరుస్తున్నారని కదా ఆరోపణ పవన్ కళ్యాణ్ చేస్తున్నాను, ఏం చేయడం కాదు. పవన్ కళ్యాణ్ మాటల కన్నా గౌరవం ఇచ్చి చర్యలు తీసుకోవాలి కదా అంటున్నా.